హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ తేలు కుట్టిన దొంగ. పూర్వం రామాపురంలో మాధవయ్య ఎరువుల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆ ఊర్లో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ. దీంతో ఎరువులను అధిక ధరకు అమ్ముతూ బాగా లాభాలు గడించేవాడు. ఒకరోజు మాధవయ్య తన కొట్టు మూసే సమయంలో ఎల్లయ్య అనే రైతు వచ్చాడు. అయ్యా, మొన్న పట్నం వెళ్ళినప్పుడు ఈ లాటరీ టికెట్ కొన్నాను, ఏదైనా బహుమతి వచ్చిందేమో కాస్త చూసి చెప్పండి అంటూ చేతికిచ్చాడు. అదృష్టం కొద్దీ ఎల్లయ్య టికెట్కి ఐదు లక్షల రూపాయల లాటరీ తగిలింది. అంతే, ఆ విస్మయాన్ని తన ముఖంలో కనిపించకుండా మాధవయ్య జాగ్రత్త పడ్డాడు. మొత్తానికే లాటరీ తగలలేదు అంటే తనకు ఆ టికెట్ దక్కదు. అందుకే ఎల్లయ్య, నీకు ఇరవై ఐదు వేల రూపాయల లాటరీ తగిలింది, అయినా ఈ సొమ్ము చేతికి రావాలంటే చాలా తతంగం ఉంది, పైగా నీకు చదువు రాదు. ఈ విషయం లాటరీ కంపెనీ వాళ్లకు తెలిస్తే ఇక అంతే. నేను ఎలాగూ రేపు పట్నం వెళ్తున్నా, నాకు ఓ రెండు వేల రూపాయలు ఇచ్చావంటే నేను చూసుకుంటా అన్నాడు మాధవయ్య. అయ్యా, నా దగ్గర డబ్బులెక్కడ ఉన్నాయి? మొన్నే కదా మీ దగ్గర ఎరువులు అరువుకు తీసుకెళ్ళా. ఓ పని చేయండి, ఆ రెండు వేల రూపాయలు మినహాయించుకొని మిగతా సొమ్ము ఇప్పించండి అన్నాడు ఎల్లయ్య. ఈ అవకాశం మళ్ళీ రాదని వెంటనే ఇరవై మూడు వేల రూపాయలు ఎల్లయ్యకు ఇచ్చి పంపించాడు మాధవయ్య. ఆ సంతోషంతో అతనికి నిద్రే పట్టలేదు. తెల్లవారగానే మొదటి బస్కే పట్నానికి వెళ్ళాడు మాధవయ్య. అక్కడ ఏజెంటును కలిసి లాటరీ టికెట్లు చూపించి తను బహుమతి ఇప్పించమన్నాడు. వెంటనే ఏజెంట్ ఆశ్చర్యపోతూ, అయ్యో, మీరు ఈరోజు పేపర్ చూడలేదా? నిన్న పొరపాటున తప్పు నంబరుకు లాటరీ వచ్చినట్లు అచ్చయింది. ఈరోజు సరైన నంబరు ప్రకటించారు అన్నాడు. అంతే, మాధవయ్య గుండె గుబేలుమంది. ఎల్లయ్యను మోసం చేద్దామనుకుని తానే నష్టపోయాను అని బాధపడ్డాడు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే తన కుటిల బుద్ధి బయటపడుతుందని తేలుకుట్టిన దొంగలా మిన్నకుండిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.